పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో ఎంపీపీ దీనమయ్య, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర కార్యదర్శి నిమ్మక గోపాల్ మీడియాతో మాట్లాడుతూ మాజీ ఉప ముఖ్యమంత్రి పుష్ప శ్రీవాణిపై జనసేన ఇన్ఛార్జ్ ఖడ్రగ మల్లేశ్వరరావు నిన్న చేసిన వ్యాఖ్యలకు దీటైన కౌంటర్ ఇచ్చారు. అభివృద్ధి, సంక్షేమం అంటే ముందుగా గుర్తొచ్చేది, అలాగే గిరిజన ప్రాంతానికి పెద్దపీట వేసే ఘనత మాజీ ఉప ముఖ్యమంత్రి పుష్ప శ్రీవాణి అని గుర్తుపెట్టుకోవాలని ఖడ్రగ మల్లేశ్వరరావుకు సూచించారు. కురుపాం నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రజల మన్ననలు పొందిన ఏకైక వ్యక్తి పుష్ప శ్రీవాణి అని తెలియజేశారు. గిరిజన ప్రాంతంలో రహదారి మరియు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు కురుపాం నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో అలాగే గిరిజన ప్రాంతాల్లో రవాణా సౌకర్యం లేని గ్రామాలకు రహదారులు నిర్మించిన ఘనత మాజీ ఉప ముఖ్యమంత్రి పుష్ప శ్రీవాణిదేనని ఎంపీపీ దీనమయ్య తెలిపారు.
హాస్పిటల్కి ధీటుగా అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు అయితేనేమి, అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు అయితేనేమి, అక్కడ పనిచేసే డాక్టర్స్ ఒక డాక్టర్స్తో ఇద్దరు ఏఎన్ఎంలతో నడుస్తున్నటువంటి భద్రగిరి హాస్పిటల్ సుమారు ఐదు నుంచి తొమ్మిది మంది డాక్టర్లను కల్పించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మా డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీమతి పాముల పుష్ప శ్రీవాణి గారి హయాంలో జరిగింది. అంతేకాకుండా ఆ వైద్యశాల ఆసుపత్రి చాలదని ఈరోజు వంద పడకల ఆసుపత్రిని నిర్మించే పరిస్థితి, నిర్మాణాన్ని నోచుకునే పరిస్థితి, అది ఆరోగ్య పరిస్థితిలో మాజీ డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు, మా ప్రీతమ నాయకులు, మాజీ శాసనసభ్యులు శ్రీవాణమ్మ గారి చరిత్ర. అలానే కురుపాము ఆసుపత్రికి వస్తే అక్కడున్నటువంటి ఆసుపత్రిలో కూడా కావలసిన సౌకర్యాన్ని కల్పిస్తూ ఆ ఆసుపత్రిలో కూడా అదనంగా వేరే ఆసుపత్రికి వంద పడకల ఆసుపత్రిని కూడా నిర్మించే పరిస్థితి, అభివృద్ధిని నోచుకునే పరిస్థితి కల్పించినటువంటి చరిత్ర పుష్ప శ్రీవాణమ్మ గారిది. అంతేకాకుండా విద్యారంగానికి పెద్దపీట వేస్తూ స్వాతంత్రం వచ్చిన తర్వాత నాగూరు నియోజకవర్గం, నాగూరు నియోజకవర్గం తర్వాత కురుపాం నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఇక్కడ చాలామంది ఎమ్మెల్యేలు పనిచేశారు. కానీ భావి తరానికి కావలసినటువంటి విద్యా వ్యవస్థకు రూపకల్పన ఎవరైనా చేశారు అని అంటే అది కేవలం మాజీ శాసనసభ్యులు, మాజీ డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీమతి పాముల పుష్ప శ్రీవాణి గారు మా ప్రీతమ నాయకులని చెప్పక తప్పదు. ఒక ఇంజనీరింగ్ కళాశాలను తీసుకొచ్చి ఆ ఇంజనీరింగ్ కళాశాల ప్రతి పేదవాడు ప్రతి పేదవాని బిడ్డ అక్కడ చదువుకుంటే, ఉన్నతమైన చదువు పేదవాడు కూడా చదివితే ఆ కుటుంబాలు బాగుంటాయి, భవిష్యత్తు బాగుంటుంది, భావి తరాలకు బంగారు బాటేసే పరిస్థితి ఉందని చెప్పి ఆనాడు మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి ఈ ప్రాంతానికి విద్యా వ్యవస్థ కోసం పెద్దపీట వేస్తూ ఒక ఇంజనీరింగ్ కళాశాలను తీసుకుని వచ్చారు.
ఆ రకంగా ఆరోగ్యమైతేనేమి, విద్యారంగం అయితేనేమి, రవాణా సౌకర్యం అయితేనేమి కల్పించేటువంటి చరిత్ర పాముల పుష్ప శ్రీవాణి గారిది, మా ప్రీతమ నాయకులది, గిరిజన ఆడపడుచుది. ఇంతటి అభివృద్ధిని నోచుకుంటే నువ్వు రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది మా డిప్యూటీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి లేదు అని మాట్లాడుతున్నావు. అంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రతి వాక్యము కూడా, ప్రతి మాట కూడా, ప్రతి అంశం కూడా నిజం. అంటే ఇది నిజం కాదా? వేసే రోడ్లు నిజం కాదా? ఆరోగ్యానికి పెద్దపీట వేసే అభివృద్ధి నిజం కాదా? విద్యాభివృద్ధికి వేసే పునాదులు, విద్యాభివృద్ధికి వేసే చే భావతరాలకు కావలసిన భవిష్యత్తును కల్పించింది నిజం కాదా? ఐదు సంవత్సరాల్లో చేయలేనిది ఒక సంవత్సరంలో చేశారని చెప్తున్నారే, అది మేము చేసిన అభివృద్ధిలో, అది మా ప్రీతమ నాయకులు మాజీ డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీవాణమ్మ గారు చేసిన అభివృద్ధిలో భాగంగా ఆ రోజు మేము భూమి పూజ చేస్తే ఎలక్షన్ సమయాన చేయలేని పరిస్థితుల్లో ఆగిపోయిన కొన్ని రోడ్లకు మీరు ఈరోజు భూమి పూజ చేసి ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. కానీ పునాది వేసింది ఎవరు? దాన్ని తీసుకొచ్చింది ఎవరు? దాన్ని రూపకల్ప చేసింది ఎవరు? ఈ రోజుకి అభివృద్ధిని నోచుకునే పరిస్థితి ఈ గిరిజన ప్రాంతం ఇంత బాగుంది అని అంటే దానికి దిక్సూచి ఎవరు? ఒక్కసారి మీ మనస్సాక్షిని అడగండి. మీకు ఇష్టం లేకపోతే మాట్లాడే మాటలు మీకు ఇష్టం లేకపోయినంత మాత్రాన సత్యాలు దాగవు, నిజాలు దాగవు. మీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేనట్టు ఉండండి తప్ప సత్యాన్ని దాచేద్దాము, నిజాన్ని దాచేద్దాము, కళ్ళబొల్లి మాటలు ఆడదాము, కక్కుర్తికి మాట్లాడదాము అని అంటే అది మీకే తగును, మీ లాంటి వారికే తగును తప్ప నిజం అనేది ఎప్పుడూ దాగదు. నిజం అనేది ఒక అడుగు వెనకున్నా అది తప్పకుండా రుజువు చేసే సమయాన్ని తప్పకుండా ముందుకు కనిపిస్తుంది. దాని తాలూకు జవాబు తప్పకుండా కనిపిస్తూ ఉంది. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాములో కులమని కానీ, మతమని కానీ, ప్రాంతమని కానీ, పార్టీ అని కానీ, రాజకీయమని కానీ ఎలాంటి తారతమ్యం లేకుండా అటు పేదవాడా కాదా, అర్హుడా కాదా అన్నటువంటి కొలమానంతో సంక్షేమాన్ని నోచుకున్నటువంటి రాష్ట్రం ఈ ఆంధ్రప్రదేశ్. మూడున్నర కోట్ల మంది పేదవాళ్లకు కొన్ని లక్షల విలువ చేసే ఆదాయాన్ని, డబ్బుని కల్పిస్తూ ప్రతి కుటుంబానికి ఆర్థిక స్థితిగతిని కల్పించింది ప్రీతమ నాయకులు మాజీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఘనత. అందులో ఘనతగానే మా గుమ్మలక్ష్మీపురం మండలంలో ప్రతి ఇంటికి కూడా గిరిజన ప్రాంతంలో అమ్మఒడైతేనేమి, రైతు భరోసా అయితేనేమి, చేయూత అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఆర్ఓఎఫ్ పట్టాలు అయితేనేమి, డీకేడి పట్టాలైతేనేమి, విద్యా కానుక అయితేనేమి, విద్యా దీవెన అయితేనేమి, చిన్న చిన్న వ్యాపారస్తులకు, చిరు వ్యాపారస్తులకు కానుక అయితేనేమి, చివరికి పెన్షను ఈ భారతదేశ వ్యవస్థలో ఎక్కడా కూడా ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇంటికి తీసుకొచ్చి అవ్వాతాతయ్యలకు ఇచ్చినటువంటి ఘన చరిత్ర ఈ దేశంలో ఎక్కడ లేదు. అది కేవలం ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగింది. ఇది సంక్షేమం అంటే, సంక్షేమ రాజ్యం అంటే.